మహానంది మండలం ఎంసీ ఫారం సమీపంలో శనివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో చిరుత సంచారం కలకలం రేపింది. మహానంది క్షేత్ర పరిసరాలలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. ఆలయం వెనుక వైపు గోశాల సమీపంలో పలుమార్లు భక్తులకు కనిపించింది. మహానంది గాజులపల్లె రహదారిలో ఎంసీ ఫారం వద్ద రోడ్డుపై వెళ్తున్న చిరుత పులిని యాత్రికులు గుర్తించి సెల్లో చిత్రీకరించారు. చిరుతపులి సంచారం స్థానికంగా ప్రజలను భయానికి గురిచేస్తోంది.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communications.